అందరికీ నమస్కారం అండి. మనకి టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టంలో ఐదు టైల్స్ ఉంటాయి. ఈ టైల్స్ అన్ని చేసిన తర్వాత కన్ఫర్మేషన్ అనేది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకోబోయే ముందుగా ప్లీజ్ సబ్స్క్రైబ్ ARULA VLOGS. ముందుగా మనం C S C dot A P dot G O V dot ఇన్కి వెళ్ళాలండి. తర్వాత మీ క్రెడెన్షియల్స్ యూజ్ చేసి సైట్లోకి ఎంటర్ కండి. మీ క్రెడెన్షియల్స్ అంటే మీ యూజర్ ఐడి వచ్చేసరికి మీ ఎంప్లాయ్ ఐడి అండి. మీ పాస్వర్డ్ వచ్చేసరికి మీరు ఏదైతే అటెండెన్స్ యాప్కి పాస్వర్డ్ ఇచ్చేస్తున్నారో దాన్ని ఇచ్చేసి మనం లోపలికి ఎంటర్ కావాల్సి ఉంటుంది. మనం సైట్లోకి ఎంటర్ అయిన తర్వాత హోము, సర్వీసెస్, లాగౌట్ ఉంటాయండి. ఈ సర్వీసెస్ ట్యాబ్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ సర్వీసెస్ ట్యాబ్లోనే మీకు TIS సర్వీసెస్ అని ఉంటుంది. ఈ TIS సర్వీసెస్ ఓపెన్ చేయండి. దీంట్లో మీకు T I S basic details, T I S education details, T I S appointment details, T I S transfer details, T I S professional details ఇవన్నీ మీరు ఒకసారి కరెక్ట్గా చూసుకొని చేయండి. ఒకసారి CONFIRM చేసిన తర్వాత మళ్ళీ ఎడిట్ ఉంటుందో లేదో, ఎడిట్ ఉంటే మనం ఎన్నిసార్లు చేసుకోవచ్చు. మనం CONFIRM చేసుకోవడానికి ముందుగా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఈ TIS బేసిక్ డీటెయిల్స్లో కూడా మీ ఫోటో, ఇమేజ్ అవన్నీ డిస్ప్లే అవుతున్నాయా లేదా, తర్వాత మీ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇక్కడ ఏంటంటే మనకి ప్రతి ట్యాబ్లో కూడా లాస్ట్లో మీకు ఇక్కడ బ్యాక్, సేవ్, నెక్స్ట్, ఎడిట్ ఇవి కనిపిస్తుంటాయండి. మనం ఎడిట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఎడిట్ అనేది క్లిక్ చేయండి. మీకు పైన మీరు ఎక్కడ ఎడిట్ చేసుకోవాలంటే అక్కడ ఎడిట్ చేసుకొని మళ్ళీ సేవ్ కొట్టేసుకోవచ్చు. ఈ డీటెయిల్స్ అన్ని పూర్తిగా ఒకసారి సెర్చ్ చేసుకోండి. మీకు సర్వీసెస్లో లాస్ట్లో మీకు TIS ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఉంటుందండి. ఈ TIS ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ఎస్ నో, ఎస్ఆర్ నో అనేది ఇస్తారు. వీటన్నిటికీ ఆప్షన్లు ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ చూడండి, ఇంతకుముందు బ్యాక్, సేవ్, ఎడిట్ ఉండేదండి. ఇప్పుడు బ్యాక్, సేవ్, ఎడిట్తో పాటుగా ప్రివ్యూ కోడ్ ఇచ్చారు. మనం ఆ ప్రివ్యూ కొడితే మీరు ఎంటర్ చేసిన మాడ్యూల్ సంబంధించి అంతా డేటా డిస్ప్లే అవుతుందండి. మీరు అక్కడ ఒకసారి వెరిఫై చేసుకోవచ్చు. మీకు ఇక్కడ మొత్తం మీరు మనం కొట్టిన డేటా అంతా ఎంటర్ అవుతుందండి. ఎంటర్ అయిన తర్వాత మీకు పైన నుంచి కింద వరకు అంతా మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ అంతా డేటా వస్తుంది. దాన్ని ఒకసారి ఇక్కడే మీరు పైకి కింద స్క్రోల్ చేసిన ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు లాస్ట్లో చూడండి బ్యాక్ టు ఎడిట్. ఇక్కడ కూడా ఏదన్నా మీరు ఒకవేళ రాంగ్ ఉంది అని ఫైండ్ అవుట్ చేస్తే బ్యాక్ టు ఎడిట్కి వెళ్ళండి. ప్రింట్ తీసుకోవాలంటే ఈ కాపీని ప్రింట్ తీసుకోండి. ప్రింట్ తీసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. లాస్ట్లో CONFIRM అండి. మనం ఈ CONFIRM కొట్టడానికి ముందుగా ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని CONFIRM అవ్వండి. మీ డేటా సబ్మిట్ అయిపోతుంది. అంతటితో TIS అనేది కంప్లీట్ అవుతుంది. ఓకే అండి, thank you thank you very much. Please subscribe ARULA VLOGS.